పాలమూరు ఎంపీ టికెట్ బీసీలకు కేటాయించాలని అన్ని రాజకీయ పార్టీలకు డిమాండ్ చేస్తున్నట్లు బీసీ సామాజిక అధ్యక్షుడు తెలిపారు. ఆదివారం జిల్లా కేంద్రంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇప్పటికే కొన్ని పార్టీలు తమ తమ అభ్యర్థులను ప్రకటించినట్టు వార్తలొస్తున్నాయి. వాటిలో అగ్రకులాల వారికే సీట్లు కేటాయించారు. బీసీలకు టికెట్లు కేటాయించాలని మరోసారి తెలియజేసినట్లు తెలిపారు.
ఉమ్మడి జిల్లా కన్వీనర్. గతంలో ఒక 2-3 నెలల్లో జరగబోవు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి బీసీ సమాజ్ భవిష్యత్తు ప్రణాళిక ఏంటి, మేము ఎలా ముందుకెళ్తున్నాం అన్న కాన్సెప్ట్లో ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని రాజకీయ పార్టీలు కూడా మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో 65 నుంచి 70% ఉన్న బీసీ జనాభాకు సంబంధించి అన్ని పార్టీలు ఆలోచించి బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలని బీసీ సమాజ్ ప్రధాన డిమాండ్. మేము గత అసెంబ్లీ ఎన్నికల్లో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా బీసీ అభ్యర్థులు ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేశారో ఆయా నియోజకవర్గాల్లో బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కమిటీల తరపు నుంచి అక్కడ ఉన్న కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ద్వారా మేము వాళ్ళ గెలుపునకు కృషి చేయడం జరిగింది. దాంట్లో కూడా కొన్ని నియోజకవర్గాల్లో అగ్రవర్ణాల ఆధిపత్యమే అక్కడ కూడా కొనసాగింది. అటువంటిది పునరావృతం కాకుండా మహబూబ్నగర్ పార్లమెంటు ఎన్నికల్లో ఈసారి అన్ని రాజకీయ పార్టీలు బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వాలన్నదే ప్రధాన ఎజెండాగా బీసీ సమాజ్ ముందుకెళ్తుంది. ఆల్రెడీ కొన్ని పార్టీలు తమ తమ అభ్యర్థులను ప్రకటించినట్లుగా అక్కడక్కడ మనం ప్రచార మాధ్యమాల్లో చూస్తూనే ఉన్నాం. కాంగ్రెస్ నుంచి అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు, టీఆర్ఎస్ నుంచి కూడా అగ్రవర్ణ వాళ్ళు ముందుకెళ్తున్నాం అన్న కోణంలో జరుగుతుంది. అటువంటి కోణంలో అన్ని రాజకీయ పార్టీలకు మేము మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. బీసీ సమాజం అనేది ఒక వ్యక్తికో, ఒక వ్యవస్థకో, ఒక పార్టీకో అనుబంధంగా నడిచే సంస్థ మాత్రం కాదు. మాది ప్రధాన ఎజెండా బీసీ రాజ్యాధికారమే ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి ఒక సంస్థ. మేము అసెంబ్లీ ఎన్నికల్లో అదే ఫాలో అయినాం. ఏ పార్టీ అయినా ఉదాహరణ చూసుకుంటే షాద్నగర్లో వీర్లపల్లి శంకర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి సీట్ వస్తే అతని గెలుపునకు మేము బీసీ సమాజ్ కృషి చేసినాం. మహబూబ్నగర్లో శ్రీనివాస్ గౌడ్కి ఇస్తే బీఆర్ఎస్కి వెళ్ళి మేము కృషి చేసినాం. కాంగ్రెస్లో తిరుపతయ్య, సరితా తిరుపతయ్య గద్వాలలో అయితే కూడా మేము ఆమెకు లాస్ట్ వరకు మేము చేసినాం. అటు మక్తల్లో కూడా శ్రీహరికి సంబంధించి చేసినాం. ఇక్కడ కొన్ని నియోజకవర్గాల్లో అగ్రవర్ణాల ఆధిపత్యంతో 2 సీట్లు మనం ఎట్లా డ్యామేజ్ చేశారు వాళ్ళని చివరి వరకు నమ్మించి మోసం చేసిన దాంట్లో గద్వాల ఒకటి, మహబూబ్నగర్ నియోజకవర్గం, 2 నియోజకవర్గాలు మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి అక్కడ. ఎందుకంటే బీసీలు అగ్రభాగాన ఉంటే జీర్ణించుకోలేని స్థితిలో ఈరోజు అగ్రవర్ణ కులాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వేసే పాచికలో బీసీలను బలైపోతూనే ఉన్నాం. దీని విషయంలో ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం బీసీ సమాజానికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మనందరం మూకుమ్మడిగా రోజు కనీసం కొంత సమయమైన కేటాయించి బీసీ వాదనను వినిపించాలని, భవిష్యత్తులో మనం రాజ్యాధికార దిశగా అడుగులు వేయాలనేదే ప్రధాన ఎజెండాగా బీసీ సమాజ్ భావిస్తుంది.
పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం మేము పార్టీలకు అతీతంగా ఒకటే మేము ముందుకెళ్తున్నాం. ఎవరైనా సరే బీసీ అభ్యర్థికి సీటు కావాలనేదే బీసీ సమాజ్ ప్రధాన డిమాండ్. మేము గత కొన్ని రోజులుగా మేము ఈ విధ మీద వివిధ కుల సంఘాలతో, ప్రజా సంఘాలతో మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో 7 నియోజకవర్గాల్లో మేము చిన్న చిన్న మీటింగ్స్ పెట్టుకొని గ్రౌండ్ లెవెల్ నుంచి తీసుకున్న ఎటు చూసినా బీసీ వాదమే వినిపిస్తుంది. కాబట్టి ప్రధాన రాజకీయ పార్టీలు ఈసారి పునరాలోచించుకొని బీసీ అభ్యర్థికు సీట్ ఇస్తే బీసీ సమాజ్ వారు వెన్నంటే ఉంటుంది, వాళ్ళు గెలుపునకు కృషి చేస్తాం. ప్రధాన పార్టీలు కూడా ఒక్కసారి ఆలోచించాలి. ఇప్పుడు ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ అగ్రవర్ణాలకి ఇచ్చినట్లే కనిపిస్తుంది. ఆల్రెడీ ఇక్కడ గతంలో మంత్రిగా పనిచేసిన శ్రీనివాస్ గౌడ్ కూడా ఉన్నారు. ఒకసారి ఆలోచించాలి. 2 సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి, మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి భారతీయ బీఆర్ఎస్ నుంచి కూడా అతనికి ఆప్షన్ వచ్చినా బీసీ సమాజ్ పనిచేస్తుంది. కాంగ్రెస్ నుంచి గతంలో చాలా ఏళ్ళుగా పనిచేస్తున్నారు ఎన్పి వెంకటేష్ కానీ, ఇంకా ఇతర సంజీవ్ ముదిరాజ్ అని ఇంకా కొంతమంది నాయకులు ఉన్నారు కదా. అటువంటి వాళ్ళకి ఎవరికి ఇచ్చినా కూడా బీసీ వాదమే ప్రధాన ఎజెండా బీసీ సమాజ్ కాబట్టి అటువంటి వ్యక్తులకు ఇస్తే మేము ముందుండి పనిచేస్తాం. ఇంకొకటి ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఒకసారి ఆలోచించవలసిన విషయం ఏంటంటే, వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి అంటూ బీసీని ముఖ్యమంత్రి చేస్తూ అంటూ బీసీలకు అత్యధిక సీట్లు మన శాసనసభ ఎన్నికల్లో మనం చూసినాం. అటువంటి జాతీయ పార్టీ రాష్ట్రానికి వచ్చేసరికి మాత్రం వాళ్ళ అగ్రవర్ణాలకే మళ్ళీ వాళ్ళు తాంబూలం వేస్తున్న దానికి మనం ప్రత్యక్షత ఉండగా 2-3 రోజుల కింద జరిగిన జిల్లాల అధ్యక్షుల ఎన్నికల్లో మనం క్లియర్గా కనిపిస్తుంది. మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో మహబూబ్నగర్, నారాయణపేట రెండు జిల్లాల్లో కూడా బీసీ అభ్యర్థులను కాదని అక్కడ ప్రజెంట్గా ఉన్న ఇద్దరు బీసీలను కాదని అక్కడ ఇద్దరు రెడ్డి వర్గాలకే కేటాయించారు. ఈ విషయంలో అసలు ఏ విధంగా ఆలోచించి ముందుకు పోతుంది బీజేపీ రాష్ట్ర నాయకత్వం అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. దీంట్లో ప్రధానంగా గత 14 సంవత్సరాలుగా వివిధ పార్టీలు వివిధ హోదాలో పనిచేసిన బీజేపీ కోశాధికారి శాంతికుమార్ గారు ఉన్నారు కదా, అటువంటి వ్యక్తి పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తికి ఇస్తే బీసీ సమాజం అతని గెలుపునకు మేము కృషి చేస్తాం. ఎందుకొరకంటే ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్లో 2 జిల్లా అధ్యక్షులను బీసీలను మార్చి అగ్రవర్ణాలకు ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ కోవలైన భారతీయ జనతా పార్టీ ఆలోచించి ఎంపీ సీట్ను బీసీలకు త్యాగం చేయాలని చాలామంది నాయకులు కొన్ని సందర్భాల్లో చెప్పారు. మేము బీసీల కొరకు త్యాగం చేస్తున్నాం, బీసీలకు టికెట్ ఇస్తాం, వాళ్ళ వంతు గెలుపు చేస్తామని. గతంలో డీకే అరుణ గారు గత అసెంబ్లీ ఎన్నికల్లో బీసీల కొరకు నా సీట్ను త్యాగం చేస్తున్నాం అని చెప్పి ఆ అసెంబ్లీ ఎన్నికలు ముందుకు పోవడం జరిగింది. ఈ అధ్యక్ష ఎన్నికల్లో కూడా డీకే అరుణ గారు ప్రధాన పాత్ర ఎన్నుకుని నడిపించిన అనేది ఒక వాదన వినిపిస్తుంది. కాబట్టి మహబూబ్నగర్ ఎంపీ అభ్యర్థిగా బీసీ అభ్యర్థి అయిన శాంతకుమార్ గారికి సీట్ ఇప్పించి ఆయన గెలుపులో ఎన్నుకొని నడిపించాలని బీసీ సమాజ్ భావిస్తుంది. మరొకసారి అన్ని రాజకీయ పార్టీలకు బీసీ సమాజ్ చేసే విజ్ఞప్తి ఒక్కటే, 60 నుంచి 70% ఉన్న బీసీ జనాభాకు మహబూబ్నగర్ పార్లమెంటు సీటు బీసీలకు కేటాయించాలని, పార్టీలకు అతీతంగా ఏ పార్టీ బీసీకి సీటు ఇచ్చినా బీసీ సమాజ్ వారు విన్నట్టే ఉండి వారి విజయంలో మేము కీలక పాత్ర పోషిస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు బీసీలకు ఒకవేళ అన్ని పార్టీలు బీసీలకు ఇస్తే ఎవరు చేస్తారు?
ఆ ఈక్వేషన్ ఏంటంటే బీసీల ఎగ్జాంపుల్ ఇక్కడ మహబూబ్నగర్లో శాంతికుమార్ గారు ఉన్నారు, మున్నూరు కాపు. బీఆర్ఎస్లో శ్రీనివాస్ గౌడ్కి ఇచ్చిండ్రు అనుకోండి, ఇంకొక పార్టీ ఇంకో వర్గానికి ఇచ్చిండ్రు అనుకోండి, వాళ్ళ ఈక్వేషన్ గతంలో వాళ్ళ పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉందా వాళ్ళ కులానికి అనేది ఒకసారి ఆలోచిస్తాం. ఇప్పుడు గౌడ సామాజిక గారికి వెళ్ళి శ్రీనివాస్ గౌడ్ గారికి ఇంతవరకు పార్లమెంట్లో ప్రాతినిధ్యం ఉంది, ఎవరు గతంలో ఎంపీగా పనిచేసిన కాంగ్రెస్కి వెళ్ళి. కాబట్టి మేము ఆప్షన్ ఏం చేస్తాం, ఇంకో ఆల్టర్నేటివ్ మున్నూరు కాపు సామాజిక వర్గం ఇంతవరకు పార్టిసిపేట్ చేయాలి మహబూబ్నగర్ పార్లమెంటు పరిధిలో, కాబట్టి అటువంటి వ్యక్తికి మేము ఇస్తాం. అది రాష్ట్ర కమిటీ నిర్ణయం మేరకు వాళ్ళు ఎటువైతే నిర్ణయం తీసుకుంటుందో ఎంపీ అభ్యర్థుల లిస్ట్ వచ్చినాక రాష్ట్ర కమిటీ సలహా మేరకు సూచనల మేరకు మేము ముందుకెళ్తాం.
కానీ మీరు బీసీ వాదాన్ని న్యూస్ ఛానల్లో వినిపిస్తున్నారు, కానీ గ్రౌండ్ లెవెల్లో పోతే మీ బీసీ వాదం అనేది ఎందుకు పటాపంచలేదు?
బీసీ అనేది దాదాపు 119 కులాల సమూహం. బీసీలు 119 కులాలు ఉన్నారు. కాబట్టి ఎక్కడెక్కడ ఏ నియోజకవర్గాలలో ఒక్కొక్క పార్టీకి వాళ్ళు అడాప్ట్ అయి ఉన్నారు. ఒకరు కాంగ్రెస్ పార్టీ అని, ఒకరు బీజేపీ అని, ఒకరు బీఆర్ఎస్ అని, ఒకరు సిపిఐ అని, ఈ విధంగా ఉన్నారు. ఇటువంటి కలయిక జరగాలంటే చాలా టైం పడుతుంది. మనం ఒక వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేయాలి, భవిష్యత్తులో ఏకం చేయాలి, రాజ్యాధికార దిశగా పోవాలనే తలంపుతో మనం పనిచేస్తున్నాం. కాబట్టి ఇప్పుడిప్పుడు అందరి కుల సంఘాలను అందరితో మనం మీట్ అవుతున్నాం. మొన్న శాసనసభ ఎన్నికల్లో మీరు అన్నదానికి మేము సక్సెస్ అయినాం. ఎందుకంటే అందరినీ మనం కలిసే ప్రయత్నం ఒకటి జరిగింది. దాని ప్రభావం ఈసారి ఎంపీ ఎలక్షన్లో మాత్రం ఖచ్చితంగా మేము చూపెడతాం.
అంటే ఈసారి మీరు ఈ వాదాన్ని బలంగా ఏ విధంగా తీసుకెళ్తారు?
ఒకటే, మహబూబ్నగర్ పార్లమెంట్ పరిధిలో 60 నుంచి 70% బీసీ జనాభా ఉంది. గత 20 సంవత్సరాలుగా మహబూబ్నగర్ పార్లమెంట్లో బీసీకి అన్యాయమే జరుగుతుంది. ఒక్క పార్టీ కూడా ఇంతవరకు బీసీలకు సీటు ఇవ్వలే 20 సంవత్సరాల నుంచి. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఫైట్ చేస్తున్నాం బీసీ సమాజం. ఎందుకొరకంటే అవకాశం ఉన్న గతంలో ఇక్కడ ఇద్దరు పార్లమెంటుకు పోయిండ్రు కాబట్టి అటువంటి వ్యక్తులకు మహబూబ్నగర్ స్కోప్ ఉన్న నియోజకవర్గం పార్లమెంటు కాబట్టి ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలనేది బీసీ సమాజ్ డిమాండ్.